పెళ్ళాము తల్లిగారింటికి పోయి తిరిగి వచ్చినప్పుడు.
బాబా, మా అమ్మ నాకు చీర పెట్టింది.
ఎంత పడ్డదంట?
5,000 పడ్డదంట.
ఏంది, గీ చీరకు 5,000 పెట్టి కొన్నది? మీ అమ్మకి ఇంతనన్నా తెలివి ఉన్నదా? ఏ?
గది లేకనే మన పెండ్లప్పుడు 10 లక్షలు కట్నం పెట్టి నిన్ను కొన్నది.
దీని తల్లి నువ్వే ఇంతనా? ఈ ప్రపంచం ఏ పిల్లమైన అంతనా?
ఏమే బుజ్జి, నాకు మస్తు చలి పెడుతున్నది. మొన్న మీ అమ్మ నీకు చీర కొనుక్కోమని పైసలు ఇచ్చింది కదా, అవి ఇక్కడ ఇయ్యు, కట్టెలు కొనుక్కొచ్చి మంట కాపుకుంటా.
కట్టెలకు అనవసరంగా పైసలు ఎందుకు బొక్క, జరుండు.
ఏమే బుజ్జి, రోడ్డు మీదకి నా దోస్తుగాళ్ళు వచ్చిరంట, వాళ్ళతోని వైన్ షాప్ పోయి మందు తాగి వస్తా.
ఎప్పుడు తాగొస్తా ఇల్లంతా నాశనం చేస్తావు. నేను తలుపు పెట్టినా తలుపు తీయ. ఎప్పుడు దోస్తులు అంటావు, దోస్తులతో తాగొస్తా, ఇల్లంతా నాశనం చేస్తావు. తాగులేదు, ఏం లేదు, పోవులేదు.
మందు తాగి వచ్చేటప్పుడు నీకు ఒక చీర తెత్తాం అనుకున్నా.
దోస్తులు కలిసినాక తాగాల్సి వస్తుంది. మంది మొగలు తాగతలేరు అన్నమ్మ కూడా ఒకటి తాగితే తప్పొచ్చినాది.
నా పెళ్ళాంకు నా మీద ఎంత ప్రేమ ఉన్నది, సరం పడ్డదని నీళ్ళు దానికే పోయింది.
నేనైతే నీ పక్కకే ఉన్నా, యువత తలుచుకుంటూ చెప్పు.
నువ్వేమి చేశావు నేరం నిన్న?
ఆడదాని వల్ల సన్యాసులైన పురుషులెంత మందో.
మేడం, 2 రోజుల నుంచి నా మొగనికి షౌలీన వస్తలేవు. ఎన్ని లక్షలైనా పర్వాలేదు, నేను ఇస్తా. ఎట్లాగైనా చేసి నా మొగనికి షౌలీన పట్టట్టు చేయండి మేడం.
నీ మొగుని మీద నీకెంత ప్రేమ ఉందమ్మా.
తొక్కేం కాదు, 2 రోజుల నుంచి నేను తిట్టే తిట్లు ఈయన కినబడతలేవు.
వందనాలమ్మా, అమ్మా వందనాలు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?